సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ పరిశ్రమ అంటే ఎవరు సార్ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ పరిశ్రమ సార్ పరిశ్రమలో ఎవరేదో ఉంటారు సార్ కార్మికుల దగ్గర నుంచి ప్రేక్షకుల దగ్గర నుంచి నటులు దర్శకులు నిర్మాతలు సామాన్య ప్రేక్షకులు మేడం సామాన్య రేవంత్ రెడ్డి సార్ సామాన్య ప్రేక్షకుని గురించి నా ఎజెండా ఇదే చెప్పు ప్రేక్షకులకి అందుబాటు ధరల్లో టికెట్ లెట్స్ లేవు సార్ ప్రేక్షకుల అందుబాటు ధరల్లో టికెట్ లెట్స్ లేవా సో సార్ మీరు పెంచాలనుకుంటే పెంచండి పెద్ద పడి సినిమాలకు డబ్బులు కట్ అయితే పెంచుతారు ఓకే కానీ సార్ ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొనేది మాకు స్తోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ ఆ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అని ఇష్టం సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం బెనిఫిట్స్ వాళ్ళ వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్ బెనిఫిట్స్ వాళ్ళు పెట్టుకోండి నో ప్రాబ్లం కాకపోతే దాని హీరో దాని కూడా హీరో కావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు కానీ ప్రేక్షకులు తప్పు సారీ హీరోలది మాత్రం తప్పు కాదు హీరోలది పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ తీసుకోండి రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకు ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం వచ్చేది హీరో ఇమేజ్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం